జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ విషయం బయటకు వచ్చిన తర్వాత టీవీ ఫైవ్ మూర్తిలో జర్నలిస్ట్ సాంబమూర్తి గారు అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారంటూ టైటిల్ పెట్టారు. అది చూసే ఉంటారు మీరేమన్నా. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? ఆ జర్నలిస్ట్ యొక్క మాట తీరు గురించి మీ అభిప్రాయం ఏంటి?
సాంబశివరావు చౌదరి గారు అని ఆయన చాలా మంచి జర్నలిస్ట్ అండి. తమ్మునీళ్ళు పెట్టాడు, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారని. మరి ఆ డిబేట్ చూద్దాం అనుకున్నా కానీ నేను మిస్ అయ్యా, మరి జరిగిందో లేదో. అటువంటి జర్నలిస్టులు అవసరం సార్ సమాజానికి. ఎందుకంటే ఇప్పుడు మేము బయట ప్రపంచంలో మా ఒత్తిళ్ళు చాలా ఒత్తిళ్ళు ఇబ్బందులు ఉన్నప్పుడు సాంబయ్య గారి యొక్క డిబేట్ చూస్తే చాలా ఫ్రీగా, అంటే మా సమస్యలన్నీ మర్చిపోయి చాలా ఫ్రీగా అవుద్ది. మానసిక వైద్యులు ఎవరైనా ఉంటే మానసిక రోగులకి సాంబయ్య గారి యొక్క డిబేట్లు చూపిస్తే ఏ మందు లేకుండా నయమైపోయిద్ది అనేది నా భావన సార్. అటువంటి జర్నలిస్ట్ టీవీ ఫైవ్కి దొరకటం, ఆ టీవీ ఫైవ్ ఛానల్ మేము చూడటం మా దౌర్భాగ్యం అయ్యి ఉండొచ్చేమో కానీ నాకైతే మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్ సార్.
నువ్వు జర్నలిస్ట్ అయ్యుండి, సమాజం పట్ల బాధ్యత గల జర్నలిస్ట్ అయ్యుండి మాట్లాడాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే అరాచకం, ఎమ్మెల్యే యొక్క రాసలీల బయటకు వచ్చినా కూడా ఇష్టపడ్డారు అని అంటే ఇది ఏమనుకో అసలు?
ఆయన జర్నలిస్ట్ కాదు కదండి, జర్నలిస్ట్ ఆయన ఆ కోట్ వేసుకుంటారంతే. ఐదు రూపాయలు అద్దె కూడా తీసుకొచ్చి ఆ మీడియా ముందు వేసుకున్నప్పుడు కోట్ వేసుకొని నేను జర్నలిస్ట్ అంటారు. ఆయన జర్నలిస్ట్ ఏం కాదండి. అతను అంతకుముందు వాడిన భాష లకారం భాష కూడా ఉంది, చాలా ఘోరమైన భాష ఉంది. జర్నలిస్ట్ ఎవరైనా అట్లా మాట్లాడతారా? మాట్లాడరుగా. ఏదైనా సాంబయ్య గ్రేట్ అంతే. అలా చెప్పగలిగేవాడు ఎవడైనా ఉన్నాడు ఇవాళ జర్నలిస్టు? అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, వాళ్ళు ఏమైనా చేసుకుంటారు అని చెప్పగలిగే జర్నలిస్ట్ ఎవరైనా ఉన్నారా? ఒక సాంబశివరావు గారు, అప్పుడప్పుడు మన వెంకటకృష్ణ గారు అంతే.
వీళ్ళని చూసిన తర్వాత, వీళ్ళ డిబేట్లు చూస్తే మీకేమనిపిస్తుంది అసలు మామూలుగా?
నేను అదే చెప్తున్నాను కదండి, ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించి ప్రజలకు సంబంధించి ఏమి ఉండవండి డిబేట్లు. కేవలం మా మానసిక ఉల్లాసం కోసం మేము చూస్తున్నాం. కాసేపు ఆ మెంటల్ టెన్షన్స్ నుంచి రిలీఫ్ అవడం అవడం కోసం తప్ప ఇవి ప్రజలకు పనికొచ్చే డిబేట్లు అయితే నేను అనుకోను. లేకపోతే ఆయనకు ఒక యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు ఉంటాయి కింద. ఆ మనిషి అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారంటే మీకు ఎందుకురా అని చెప్తున్నాడా మాకు? వాళ్ళిద్దరు ఏమైనా చేసుకుంటారు మీకు ఎందుకురా అని చెప్ ఈయన్ని ఇష్టపడమానండి, డిబేట్లో కూర్చోమనండి, ఒకరిని చేసుకొని ఎవరు వద్దంటారు? మేమేమన్నా గుట్టు మట్టు ఉండాలని చెప్తున్నాం. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయి ఉండి ఆయన ఆవిడే ట్రాప్ చేసి నేను ఎందుకు పడిపోయాడు, అంత బలహీనంగా ఉన్నాడా? అది అడగాలి కదా. వీళ్ళు విప్పిచ్చారు, ఆయన విప్పు చూపించాడు అని మారేళ్ళ వంశీ గారు కూడా అన్నారు. నా మాట కాదండి, విప్పిచ్చారు బాబు గారు, ఆయన విప్పు చూపించాడు అన్నాడు. ఇంకా అంతే. ఇంకా సాంబయ్య అయినా వంశీ గారైనా వెంకటకృష్ణ గారైనా మన ఆయన పాపం ఎంగిల్ ప్లేట్ సారీ మూర్తి గారైనా ఎవరైనా సరే వాళ్ళు జర్నలిస్టులు అనే అనుకోవడం కొంచెం కష్టం.